అమ్మ, గ్రూప్ సభ్యులకి చిన్న విన్నపం. రేపు జరగబోయే గర్జన, అదే మహాగర్జన, మన రాజధాని గురించి శనివారం ఉదయం ఏడున్నరకి ఇక్కడ నుండి ర్యాలీగా బయలుదేరి కొంచెం ఏదో చేస్తున్నారమ్మా. దానికి మన గ్రూప్ నుండి ప్రతి ఒక్క గ్రూప్ నుండి కూడా పది మంది బయలుదేరి మన దుర్గాదేవి గుడి దగ్గరికి వస్తే అక్కడ నుండి మనం మన కాంప్లెక్స్కి వెళ్తామమ్మా. అక్కడ మీటింగ్ అవుతుంది. ఇది నేను చెప్పేది కాదు, మన డ్వాక్రా గ్రూపులకి ఉంటారు కదా పెద్ద ఆయన పీడీ గారు చెప్పిన సందేశం ఇది. అందువల్ల ప్రతి ఒక్క గ్రూప్ నుండి ప్రతి అందరూ బయలుదేరాలి. తెల్లవారు ఏడున్నర కల్లా అక్కడ ఉంటే అక్కడ నుండి మనం అందరం కలిసి వెళ్ళిపోదామమ్మా. ఇదేదో నేను మామూలుగా చెప్తున్నాను అనుకొని వదిలేకండి. కంపల్సరీ ప్రతి గ్రూప్ నుండి రావాలి. ఇది పైనుండి వచ్చిన ఆర్డరు. జాగ్రత్తగా గమనించి ప్రెసిడెంట్ సెక్రటరీలు మీ గ్రూప్ సభ్యులు మోటివేట్ చేసి బయలుదేరించండి అమ్మా. అలానే అరే మరి శనివారం ఉదయం కొలాయిలు రావమ్మా, మధ్యాహ్నమే ఇస్తారట. రెండు తర్వాత కొలాయిలు వస్తాయని చెప్పి చాలామంది అంటున్నారు కదా, ఉండండి. ఒక్కరోజు పిల్లలకి స్కూల్ సెలవు ఇవ్వండి, పిల్లలకి సెలవు ఇవ్వండి అమ్మా. ఎందుకంటే స్కూల్ దేబట్టాలి అనేసి అదొక సాకు చెప్తున్నారు కాబట్టి అందువల్ల నేను చెప్ ఆ పైనుండి చెప్పినవే నేను చెప్తున్నాను. నేను మీకు కావాలని నేను చెప్పట్లేదు. ఏ గ్రూప్ నుండి ఎవరెవరు వస్తున్నారనే వివరణ నాకు కావాలి. నేను మీరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటే మాత్రం నేను కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఫోన్ చేసేటప్పటికి స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారు. అస్సలు ఎంఎస్ గ్రూప్ నుండి, శ్రీలక్ష్మి గ్రూప్ నుండి ఎవ్వరూ రావట్లేదు. మీ ఇద్దరు మీ రెండు గ్రూపులు కూడా రాకపోతే నాకు తీర్మానాలు రాసి ఇచ్చేయండి అమ్మ, మా గ్రూప్ నుండి ఎవరు రావని చెప్పి. మీకు గవర్నమెంట్ నుండి రావాల్సిన పథకాలు ఏవి అంటే డ్వాక్రాకు సంబంధించి ఏవైనా సరే పడాల్సినవి ఆన్లైన్ చేయడం మానేస్తాను నేను. శ్రీలక్ష్మి గ్రూప్ అయితే అస్సలు కనిపించరు. దయచేసి శివగాయత్రి గ్రూప్ ఒకటి అస్సలు దేనికి రెస్పాండ్ అవ్వరు, అస్సలు పట్టించుకోరు. ఇలాంటి గ్రూపులు మానేస్తానంటే మానేయండి అమ్మా. మీ వల్ల మిగిలిన గ్రూపులు కూడా చెడిపోతున్నాయి. వాళ్ళు రావట్లేదు కదా మేము రామనేసి వచ్చే గ్రూపులు ఎలానే వస్తారు వాళ్ళు. దయచేసి రేపు మాత్రం ప్రతి గ్రూపు నుండి ప్రతి ఒక్క మహిళ బయలుదేరి రావాలి. రేపు ఒక్కరోజు పిల్లలకి స్కూల్ సెలవు పెట్టించేయండి. ఎందుకంటే తెల్లవారు ఏడున్నరకే స్కూల్ పంపించి రావాలి అంటే అవ్వదు, మనకు టైం సరిపోదు. అటు నుండి ఇటు నుండి తీసుకెళ్తాను, అటు నుండి ఎప్పుడు వచ్చేస్తారో మీ ఇష్టం అది. దయచేసి ప్రతి గ్రూప్ నుండి ప్రతి ఒక్క మహిళ బయలుదేరండి అమ్మ. రెండు రోజులు ముందుగా చెప్తున్నానంటే ఎందుకు అనుకుంటున్నారు? సెలవులు ఎవరైనా పెట్టాల్సిన వాళ్ళు ఉంటే కొంచెం పర్మిషన్లో సెలవులో పెట్టుకుంటారని రెండు రోజుల ముందు చెప్తున్నాను. మళ్ళీ ఆ రోజు చెప్తే అవ్వదండి అనేస్తారు కాబట్టి ఇప్పుడు నుండి చెప్తున్నాను. కొంచెం ప్రెసిడెంట్ సెక్రటరీలు మోటివేట్ చేయండి అమ్మా. మేము రాము అనుకున్న గ్రూపులు ఎవరైనా ఉంటే తీర్మానం రాసి నాకు ఇచ్చేయండి, మేము రాము అనేసి ఇచ్చేస్తే నేను ఆ పైకి పంపించుకుంటాను.